కాంతిరేఖలు వింటున్నారు. కార్యక్రమంలో తర్వాత ఉపనిషత్ కథలు శ్వేతకేతువు రేడియో నాటకీకరణ శ్రీమతి పివి శేషారత్నం, నిర్వహణ శ్రీ రొక్కం కామేశ్వరరావు.
శ్వేతకేతువు ఉపనిషత్ కథ రేడియో నాటకీకరణ శ్రీమతి పివి శేషారత్నం, నిర్వహణ రొక్కం కామేశ్వరరావు. వినండి ఉపనిషత్ కథ శ్వేతకేతువు.
శ్వేతకేతువు కథ సామవేదంలోని చాంద్యోగ్యోపనిషత్తులోనిది. కార్యమనేది కారణం కంటే వేరు కాదని శాస్త్ర సిద్ధాంతం. మట్టితో రకరకాలైన పాత్రలు, బొమ్మలు చేసినప్పుడు రూపాలను బట్టి వాటిని కడవ అనో, తొట్టె అనో, ఏనుగనో, గుర్రమనో పిలుస్తాం. కానీ ఇవన్నీ తమ కారణమైన మట్టి కంటే వేరు కావు. ఎందుకంటే వీటన్నింటినీ ఒక నీటి పాత్రలో వేస్తే కొంతసేపటికి అవన్నీ కరిగి మట్టిగానే మారతాయి. అలాగే ఈ కనిపించే ప్రపంచం మన వ్యవహారం కోసం వేరువేరు పేర్లతో పిలువబడుతున్నప్పటికీ ఒకే సత్పదార్థం నుండి ఉత్పన్నమయ్యింది. ఆ మూల పదార్థమే సత్యం. అది సూక్ష్మాతి సూక్ష్మంగా ఆత్మగా జగత్తుకు మూలకారణమై వ్యాపించి ఉంది. ఆ సత్స్వరూపమైన ఆత్మ తత్వమసి అంటే నువ్వే నేనని తెలియజేస్తుంది కథ. సద్వంశంలో జన్మించి కులపతిగా ప్రసిద్ధుడైన ఉద్దాలకుడనే మరో పేరు కూడా కలిగిన ఆరుణి అనే బ్రహ్మ విద్యా విశారదుడు తన కుమారుడైన శ్వేతకేతువు కూడా తనలాగే విద్యావంతుడు, బ్రహ్మవేత్త కావాలని కోరుకుంటాడు. కాని పన్నెండేళ్లు వచ్చినా శ్వేతకేతువుకు విద్య పట్ల ఆసక్తి కలగకపోవటంతో ఎంతో వేదనకు గురి అవుతాడు ఆరుణి. ఇక వినండి.
స్వామి, స్వామి, స్వామి,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈరోజు మీరు అన్యమనస్కంగా ఉన్నారేమిటి? పండిత సభలో ఏదైనా రగడ జరిగిందా? బ్రహ్మవేత్తలైన తమ మాటకు ఎవరైనా ఎదురాడారా?
అటువంటిదేమీ లేదు కాత్యాయని.
మరి ఈరోజు మీరు త్వరగా కావ్యపఠనం ముగించారెందుకని?
అందులో వింతే ఉంది. రేపటి సభకు సంసిద్ధుడనయ్యాను కదా, త్వరగా విశ్రాంతి తీసుకుందామని ముగించాను.
ఇందాక భోజనంలో తమకెంతో ప్రియమైన శాకపాకాలున్నప్పటికీ ఏదో దీర్ఘాలోచనలో పడి వెండి కంచంలో వేలితో గీతలు గీస్తూ ఉండిపోయారు తప్ప ఏ పదార్థమూ సరిగా స్వీకరించనే లేదు. నా వంటలో ఏదైనా లోపముంటే సెలవియ్యండి స్వామి, సరిదిద్దుకుంటాను.
లోపమా? హ్మ్.
నా ఇల్లాలు కాత్యాయని పాకశాస్త్ర ప్రవీణురాలు. వంక పెట్టగల సాహసం నేనెన్నడూ చెయ్యను, చెయ్యలేను.
మరి తాంబూల సేవనంలో లోపమున్నదా? వక్కలు, పచ్చకర్పూరం, సున్నం, ఏలకులు అన్నీ సమపాళ్లలోనే వేశానే.
దానికి నిదర్శనం ఎర్రగా పండిన మన నోళ్లే కదా కాత్యాయని.
మరెందుకంత ఉదాసీనంగా ఉన్నారో చెప్పండి స్వామి. స్వామి, శరదృతువు మనకెంతో ప్రియమైనది. అందులోనూ శుక్లపక్ష చంద్రుడు కన్నుల పండుగ చేస్తూ ఓహో, ప్రకృతిలోని ప్రతి ప్రాణిని పరవశంలో ముంచెత్తుతున్నాడు. అలాంటి వాతావరణంలో తమరు ఏదైనా నూతన కావ్యరచన చేపడతారేమోనని ఇవిగో తాళపత్రాలు కూడా సిద్ధం చేశాను.
కాని అల్లకల్లోలంగా ఉన్న నా మనసు అందుకు సిద్ధంగా లేదు కాత్యాయని.
ఏమిటి, ఈ చల్లని వాతావరణంలో కూడా తమ మనసు అల్లకల్లోలంగా ఉన్నది అంటే ఏదో పెద్ద కారణమే ఉంది అని నా మనసు పదే పదే చెబుతోంది స్వామి.
కాత్యాయని, మనసెరిగిన అర్ధాంగివి, కష్టసుఖాల్లో భాగస్వామినివి. ఇక నిన్ను ఏమార్చడం నాకు సాధ్యం కాదులే గాని విషయం చెబుతాను విను. ఉదయం పండిత సభ జరుగుతున్నప్పుడు మన కుమారుడు శ్వేతకేతువు కూడా అక్కడికి వచ్చాడు కాత్యాయని.
అందులో వింతే ఉంది స్వామి. పన్నెండేళ్ల ప్రాయం వచ్చినా వాడు మిమ్మల్ని చూడకుండా ఎక్కువసేపు ఉండలేడని మీకు తెలిసిందే కదా. అపరాహ్నం దాటినా మీరింకా భోజనానికి ఇల్లు చేరలేదని పిచ్చి తండ్రి మిమ్మల్ని వెతుకుతూ ఆందోళనతో అక్కడికి వచ్చి ఉంటాడు. ఆ అయినా అక్కడ వాడేమన్నా తప్పుగా ప్రవర్తించాడా?
లేదు కాత్యాయని, కానీ
కాని చెప్పండి స్వామి, ఏం జరిగింది?
ఈరోజు సభకు వచ్చిన పండితమన్యుల్లో చాలామంది పండితుల మధ్యలో తిరిగితే అనుభవం వస్తుందని కాబోలు తమ పుత్రులను కూడా వెంట తీసుకుని వచ్చారు. పదేళ్లు కూడా నిండని ఆ పసివాళ్ల నేత్రాలలో ఎంతటి జ్ఞానతృష్ణ! శాస్త్ర చర్చలలో వారు కూడా వినయ వినమ్రతలతో అందరినీ ఆకట్టుకుంటూ ముద్దు ముద్దు పలుకులతో అప్పుడప్పుడు పాలు పంచుకుంటూ మధ్యలో సందేహాలు తీర్చుకుంటూ ఉంటే అందరికీ ఎంత ముచ్చట కలిగిందని. శ్వేతకేతు ప్రవర్తనలోని లోటు మాత్రం కొట్టొచ్చినట్టు అందరి ముందు కనిపించడం నన్ను మరీ వ్యాకులపరిచింది కాత్యాయని.
ప్రతి తండ్రి తనకంటే కూడా తన కుమారుడు గుణవంతుడు, బ్రహ్మవేత్త కావాలని ఆశపడడంలో తప్పులేదు కదా స్వామి?
తప్పులేదు. అంతకంటే కూడా కొందరు మనవాడిని చూసి పండితపుత్ర పరమసుంఠ అని గుసగుసలాడ్డం కూడా నన్నెంతో చికాకుపరిచింది కాత్యాయని.
ఆ
ఆ తండ్రిని మించిన తనయుడుగా వంశగౌరవాన్ని అభివృద్ధి చేసే కుమారుడిని చూసి పరమానందభరితుడవ్వాలనుకోవడం అత్యాశ కాదు కదా కాత్యాయని. మరి నేనేం పాపం చేశానని నాకు ఆ అదృష్టం లభించడం లేదు.
అలా వ్యధ చెందకండి స్వామి.
స్త్రీని కనుక ఇన్నాళ్ళు నా మనోవ్యధను లోపలే అణుచుకున్నాను. పన్నెండేళ్లొచ్చినా మన చిట్టి తండ్రికి ఇంకా విద్యాభ్యాసం పట్ల ఆసక్తి కలక్కపోవడం నన్ను ములుకులా బాధిస్తూనే ఉంది. గురుకులానికి వెళ్లే వయసు దాటినా వాడింకా అల్లరి మూకలను వెంటేసుకుని చెట్లు పుట్లు పట్టుకు తిరుగుతూ ఉంటే వ్యాకుల పడుతున్నానే కాని తల్లిని కదా అని కఠినంగా మందలించలేకపోతున్నాను.
అందుకే కాత్యాయని, తల్లి హృదయం లక్క వంటిది అన్నారు. నాకు ఏం చేయాలో పాలుపోక ఖిన్న మనస్కుడనయ్యాను.
కానీ మీరు మీరు మన బిడ్డ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని మీ తండ్రి హృదయాన్ని కాస్త కఠినం చేసుకోక తప్పదు స్వామి.
ఉంచుకుని అంటే గట్టిగా మందలించమంటావా?
కర్తవ్యబోధ చెయ్యడంలో కాస్త కఠినంగా ప్రవర్తించినా తప్పు లేదు అంటాను.
అమ్మా అమ్మా,
ఏం నాయనా?
ఈరోజు నా నేస్తాలతో కలిసి నదిలో ఈతల పోటీకి వెళ్తున్నాను. నాకు తప్పక విజయం కలుగుతుంది కదమ్మా.
ఎంతసేపు ఆటలేనా నాయనా? నీకు మొన్ననే కదా ఉపనయనం చేశాం. నువ్వలా ఇష్టం వచ్చినట్టు తిరగకూడదు బాబూ.
ఉపనయనం అంటే చెరసాల కాదు కదమ్మా.
అది కాదు బాబు, తండ్రిగారు ఈరోజు నీతో మాట్లాడాలనుకుంటున్నారు. కాస్త ఆగు నాన్నా.
నాతో ఏం మాట్లాడాలమ్మా?
నాకేం తెలుసు నాయనా. ఆ అదిగో మాటల్లోనే సంధ్యావందనం ముగించుకుని వచ్చారు.
శ్వేతకేతు, కాస్తలా కూర్చోనాయనా. నువ్వు బ్రహ్మచర్యాన్ని చేపట్టి ఇంకా గురుకులంలో గురువులను చేరి విద్యలను ఆర్జించవలసిన అమూల్యమైన సమయాన్ని ఇలా ఆటపాటలతో వృధా చేయడం భావ్యం కాదు.
విద్యలకు తొందరేముంది తండ్రి, ఇంకా చిన్నవాడినే కదా.
చిన్నవాడివా? నీకంటే చిన్నవారు నీ బాల్య స్నేహితులు ఎనిమిదవ ఏటన ఉపనయనం చేసుకుని గురుకులాలకు వెళ్ళి చదువుకోవడం నీకు తెలియదా?
వారంటే మందబుద్ధులు కనుక అంత చిన్న వయస్సులోనే గురుకులంలో చేరారు. కానీ నాకు తెలివితేటలకు లోటేముంది? చిటికెలో ఏ విద్యనైనా నేర్చుకోగలను. ఆడుకోవలసిన బాల్యం మరి రాదు కదా.
శ్వేతకేతు, మన వంశంలో అంతా చిన్నతనంలోనే వేదాధ్యయనం చేయడంతో పాటు శాస్త్రాలను ఔపోసన పట్టి పండితులచే ఎన్నో గౌరవ పురస్కారాలు పొందినవారు. అంతేగాని మిథ్యాభిమానం గలవాడు నేటి వరకు ఎవరూ పుట్టనే లేదు.
తండ్రిగారు అంటే నేను ఎందుకు పనికిరాని వాడిననా తమ అభిప్రాయం?
బాబూ, తండ్రితో అంత ఉచ్చస్వరంలో మాట్లాడడం తగదు నాయనా. కుమారులకు వినయమే భూషణమని తెలియదా?
అమ్మా, నాన్నగారు నా ఆత్మాభిమానం దెబ్బతీసేలా మాట్లాడుతున్నారు. కానీ నేను అవివేకినేమీ కాదే.
నువ్వు చాలా తెలివైన వాడివే నాయనా. కాని విద్యాభ్యాసం చేయవలసిన సమయాన్ని వృధా చేస్తున్నావే అని నీ జనకుల బాధ.
అంత చింతించవలసిన అవసరం లేదు తల్లి. నేను తక్షణమే ఇల్లు విడిచి వెళ్ళాలనుకుంటున్నాను.
ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు శ్వేతకేతు?
తండ్రి, ఉపమన్యుల వారి కుమారులు ప్రాచీనశాలుల వారి ఆశ్రమం ఇక్కడకు పది క్రోసుల దూరంలో ఉన్నది. నేను ఆ గురువును ఆశ్రయించి విద్యాభ్యాసం చేసి నా ప్రతిభా సంపత్తిని నిరూపించుకుందామనుకుంటున్నాను. పన్నెండేళ్లు సంపూర్ణ విద్యాభ్యాసమైన పిమ్మటగాని నేను మీకు కనిపించను.
అంత కోపం ఎందుకు తండ్రి? నీ తండ్రిగారు నీ శ్రేయస్సు కోరే.
నాకు తెలుసమ్మా, కానీ వారికి నా ప్రతిభ మీద నమ్మకం ఉన్నట్టు లేదు. అది నిరూపించుకునేందుకే నేను ఈరోజే బయలుదేరుదామనుకుంటున్నాను.
రేపు ప్రాతకాలం సరైన సమయం బాబు.
అవును శ్వేతకేతు, తిథివార నక్షత్రాలు కూడా అనుకూలంగా ఉన్నాయి.
మీ ఇష్టప్రకారమే రేపు ఉదయమే బయలుదేరుతాను.
మంచిది. ఇంత వెంటనే నువ్వు నిర్ణయం తీసుకుని మంచి గురువుని ఎన్నుకోవడం చాలా సంతోషించదగిన విషయం నాయన. ప్రాచీనశాలుల వారు అపూర్వ ప్రతిభావంతులే కాదు, అమోఘమైన శిష్యవాత్సల్యము గలవారు కూడా. అయితే విద్యనర్థించేవాడికి వినయశీలత ఎంతో ప్రధానమని పితృహృదయంతో నీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను నాయన.
అలాగే తండ్రి, మరి వస్తాను.
ఇప్పుడు తమ హృదయం కుదుటపడింది కదా స్వామి.
కాత్యాయని, నీ తల్లి హృదయం కూడా శాంతించింది కదా. మన శ్వేతకేతువులో తను చాలా గొప్పవాడిననే అహంభావం ఒక్కటే దోషం. గురువుల శిక్షణలో అది తొలగిపోతుందనే అనుకుంటున్నాను.
అవును, నాకు అలానే అనిపిస్తోంది స్వామి. ఇంతవరకు బిడ్డ వేదాధ్యయనానికి వెళ్ళలేదే అని విచారంగా ఉండేది. ఇప్పుడు
కాత్యాయని, బిడ్డను విడిచి పన్నెండేళ్లు ఎలా ఉండడమా అని బాధపడుతున్నావు కదా, అంతేనా?
అంతే స్వామి. నా మనసు మీకు తెలియకేమి, అయినా మీకు మాత్రం బాధగా లేదా?
లేదు కాత్యాయని, నా బిడ్డ పరిపూర్ణ విద్యావంతుడై జ్ఞాన సముపార్జనము చేసి రావాలనే నా పితృహృదయం ఉబలాట పడుతోంది. అయినా పన్నెండేళ్లనగా ఎంత, ఇట్టే తిరిగి రావు. అప్పుడు యవ్వనవంతుడు జ్ఞానవంతుడు అయిన నీ కుమారుని చూసి పరవశించుపోదువులే.
నిజమే స్వామి, నా చిట్టి తండ్రి, నా బంగారు కొండ ఎదిగిన రూపం ఇప్పుడే నా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు స్వామి మీరు.
కాత్యాయని, ఇక మాటలు మాని రేపు మనవాడి ప్రయాణానికి ఏర్పాట్లు చూడు.
అలాగే స్వామి.
కాత్యాయని, పన్నెండేళ్ల తరువాత సంపూర్ణ విద్యాపారంగతుడైన కుమారుని చూసుకుని నీ హృదయం ఉప్పొంగిపోతోంది కదూ.
అవును స్వామి, మీరన్నట్టే ప్రాచీనశాలుల వారి అనుగ్రహముచే మన కుమారుడు విద్వాంసుడైనట్టే కదా.
కానీ మీ మోమున నాకెందుకు అంత సంతోషం కనిపించడం లేదు.
అవును కాత్యాయని, విరబూసిన చెట్టు కొమ్మ వంగి ఉండడం ధర్మం. అలాగే పరిపూర్ణ విద్యా విజ్ఞానాలతో అలరారే విద్వాంసుడు కూడా నమ్రతాభావంతో వినయశీలుడవుతాడు. కానీ
ఆగిపోయారేం స్వామి? చెప్పండి, నా బాబు బుద్ధిమంతుడు కాలేదంటారా?
అవును కాత్యాయని, విద్య వలన ముందు వచ్చేది వినయం. కానీ విద్యాసంపన్నుడైన మన శ్వేతకేతువులో స్వాభిమానానికి బదులు తాను అందరికంటే గొప్పవాడిని అనే దురభిమానం కనిపిస్తోంది. అవును, అది అజ్ఞాన ఫలం, పైగా ప్రథమ శత్రువు కూడా. దానిని అణసకపోతే మనవాడికి ఆత్మవినాశనం తప్పదు కాత్యాయని.
అయ్యో, ఎంతటి పండితులకైనా గర్వమనేది తగదు. కన్నతండ్రిగా నా పుత్రుడి అధోగతి నుంచి తప్పించే మార్గం ఆలోచించండి స్వామి.
అలాగే అలాగే, నువ్వు బాధపడకు. ఆ కాత్యాయని, అదిగో మనవాడు వచ్చాడు. ఎదిగిన వయసులో మూడవ వ్యక్తి ఎదుట అవమానపడితే ఎంతటి వారికైనా మనోక్లేశం కలుగుతుంది.
ఆహా,
కాబట్టి తల్లివైనా నువ్వు కాస్త లోపలికి తప్పుకో.
సరే,
నేను మనవాడిని తగిన రీతిని ప్రశ్నించి సరైన దారికి తెస్తాను.
అలాగే స్వామి.
పితృదేవులకు ప్రణామాలు.
రా నాయనా శ్వేతకేతు, ఇలా దగ్గరగా కూర్చో.
తండ్రి, బయట పదుగురు నా పాండిత్య ప్రకర్షణ మెచ్చుకున్నప్పుడైనా మీకు తృప్తిగా ఉందా? ఎప్పటికైనా నా ప్రతిభా వ్యుత్పత్తులు అర్థమయ్యాయనుకుంటాను.
కుమారా, నీ మాటలను బట్టి నీకంటే అధికులెవరూ లేరని, నువ్వు పండితోత్తముడవని, ఈ భూప్రపంచంలో నీకు తెలియవలసింది ఇంకా ఏదీ లేదని నువ్వు భావిస్తున్నట్టుంది.
అది వాస్తవమే కదా తండ్రి?
అలాగా? <laughs> నిన్నొక్క ప్రశ్న అడుగుతాను, సమాధానం చెబుతావా?
అడగండి తండ్రి, నాకు తెలియకపోతే కదా.
ఏ బ్రహ్మోపదేశం చేత అశ్రుతం శృతమవుతోందో, తెలియనిది తెలుస్తోందో అటువంటి పరబ్రహ్మోపదేశాన్ని నీ గురువుల నుండి నువ్వు తెలుసుకుంటే నాకు చెప్పు నాయనా.
ఇదేమిటి, ఇలాంటి దాని గురించి నేను ఎప్పుడూ వినలేదే. అయ్యో, ఇంతవరకు నేను సర్వజ్ఞుడను అనుకున్నాను. ఈ ఒక్క ప్రశ్నతో నాకేమీ తెలియదని తెలిసిపోతుందే. ఏమి చేతును? నా తండ్రి వద్ద నా అజ్ఞానాన్ని అంగీకరించడానికి సంశయం దేనికి? వారి నుండి నేను జ్ఞానబోధ పొందుతాను. తండ్రి, మా గురువు ప్రాచీనశాలులు నాకు ఈ బ్రహ్మోపదేశం గురించి చెప్పనే లేదు. బహుశా ఆయనకి తెలియదనుకుంటాను. మిమ్మల్ని మించిన గురువు లేడని ఇప్పుడు తెలుసుకున్నాను. నా గర్వం అణిగిపోయింది. దయతో ఆ విషయాన్ని నాకు విశదీకరించండి.
నీ తప్పు తెలుసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది కుమారా. సరే విను. వాచారంభణం వికారో నామధేయం మృత్తికేత్యేవ సత్యం అన్నట్టుగా మట్టితో చేసిన వివిధ రకాల పాత్రలన్నింటినీ తెచ్చి ఒక పాత్రలోని నీటిలో పడేస్తే చివరికి అవి నామరూపాలు లేకుండా ఏ విధంగా ఒక్క మట్టిగానే అయిపోతాయో, అలాగే ఈ నామరూపాత్మకమైన జగత్సర్వం తన మూల పదార్థమైన సత్యం కంటే వేరు కాదు శ్వేతకేతు.
తండ్రి, మీరే నాకు దాని తత్వాన్ని గురించి చెప్పండి.
నీ జిజ్ఞాసకు నేనెంతో సంతోషిస్తున్నాను నాయన. ఎందుకంటే విద్యార్థి ఎదుగుదలకు జిజ్ఞాస ఎంతో అవసరం. ఇక చిత్ర విచిత్ర ప్రపంచానికి మూల కారణమైన సత్పదార్థం ఏకం అద్వితీయమని తెలుసుకో.
తండ్రి, తొలుత అద్వితీయమైన ఒకే సద్రూప ఆత్మ పదార్థం ఉంటే దానితో కనిపించే అసంఖ్యాకమైన వస్తువులు ఎలా తయారయ్యాయో చెప్పండి.
నాయన, మూల పదార్థమైన సత్ నేను అనేకమవుతాను అనుకుని ముందుగా తేజస్సును సృష్టించింది. తేజస్సు జలాన్ని, ఆ జలం పృథ్వీని సృజించింది. ఆ తరువాత ఆ సత్పదార్థం తేజోజల పృథ్వీ రూపాలైన ఈ మూడింటిలో జీవాత్మ రూపంలో ప్రవేశించి నామరూపాత్మకమైన జగత్తు ఏర్పడింది. అంటే ఈ విశ్వం అందులోని ప్రాణులు వేరు కావు అని అర్థమైంది కదా. ఇంకా నామరూపాత్మకమైన జగత్తు నశించినా ఆ సత్స్వరూపం ఎన్నటికీ నాశనమందదు. ఇది సూక్ష్మాతి సూక్ష్మం గనుక ఆ ఈ ఆత్మ కళ్లకు కనిపించదు. ఓ శ్వేతకేతు, నువ్వు ఆ ఆత్మవే, అంటే తత్వమసి.
తండ్రి, కంటికి కనిపించని సూక్ష్మాతి సూక్ష్మమైన పదార్థం నుండి అతి పెద్దవైన ఆకారాలు గల ఆకాశము, వృక్షాలు, పర్వతాలు ఎలా తయారయ్యాయో కోపగించుకోకుండా సెలవీయండి.
నాయన, జిజ్ఞాస, ఆసక్తి, బుద్ధి కుశలతలను చూసి సంతోషిస్తానే తప్ప నాకెందుకు కోపం? సరే, నీ ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే ఆ కనిపించే మర్రి పండును ఒకదానిని తీసుకొనిరా.
ఇదిగో తెచ్చాను.
దానిని ముక్కలుగా కొయ్యి కుమారా.
కోశాను తండ్రి.
అందులో నీకేం కనిపిస్తోంది?
అణువులో ఉన్న చిన్న చిన్న విత్తనాలు
కదా. అందులో ఒక విత్తనాన్ని బద్దలు చేసి అందులో ఏముందో చెప్పు.
ఇందులో ఏమీ కనిపించడం లేదు తండ్రి.
అది కుమారా, ఈ బీజంలో అతి సూక్ష్మంగా ఉండి నీకు ఏదైతే కనిపించడం లేదో ఆ అగోచర అంశం నుండే ఈ కంటికి కనిపించే ప్రచండమైన మర్రి చెట్టు ఉద్భవించింది కదా. అలాగే ఆత్మతత్వం నుండి ఈ బృహదాకారపు ఈ జగత్తు నిర్మితమైంది కాబట్టి ఈ జగత్తు ఆ సస్వరూపమని నమ్ముతావు కదూ. అది అంటే అదే నువ్వు, తత్వమసి.
తండ్రి, కంటికి కనిపించకపోయినా సర్వానికి మూలకారణమైన ఆత్మ ఉన్నదని అర్థమైంది. కానీ మరో సందేహం, ఇది సర్వత్రా ఎలా ఉందో చెప్పండి.
ఎలా ఉన్నదా శ్వేతకేతు? ఇదిగో ఈ చిన్న గిన్నెలో కొంచెం ఉప్పు వేసి కొంతసేపు అయ్యాక తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చాను.
ఇప్పుడు ఇందాక ఇందులో వేసిన ఉప్పును బయటకు తీయి.
తండ్రి, ఆ ఉప్పు పెళ్ళ కనిపించడం లేదు. ఈ గిన్నెలో నీరు తప్ప ఏదీ లేదు.
ఇప్పుడు గిన్నె అడుగు భాగం నుంచి గరిటెడు నీరు తీసుకొని తాగి ఎలా ఉన్నదో చెప్పు.
ఉప్పగా ఉంది
కదా. ఇప్పుడు మధ్య భాగంలోని నీరు తాగి ఎలా ఉందో, ఆ తరువాత పై భాగంలోని నీరు తాగి అదెలా ఉందో అది చెప్పు.
అన్నీ ఉప్పగానే ఉన్నాయి తండ్రి.
<laughs> ఇందాక నీటిలో వేసిన ఉప్పు పెళ్ళ కనిపించలేదని అన్నావు. పైగా ఆ ఉప్పు కంటికి కూడా కనిపించడం లేదు. మరి ఈ నీటిలో ఉప్పు ఉందంటావా?
ఉంది కనుకనే నీరు ఉప్పగా ఉంది.
మరి గిన్నెలోని పైభాగంలోని మధ్య భాగంలోని అడుగు భాగంలోని నీటి రుచి ఉప్పగానే ఉంది అని అన్నావు కదా, దీనిని బట్టి నువ్వు ఏ నిర్ణయానికి వచ్చావు?
తండ్రి, ఇప్పుడు నాకు అర్థమైంది. ఈ నీరు అంతటా ఉప్పు వ్యాపించి ఉంది. ఇందులో ఉప్పు లేని నీటి బొట్టు ఒక్కటి కూడా లేదు.
తెలిసిందా కుమారా? ఉప్పు పెళ్ళ నీ కంటికి కనిపించినా కనిపించకపోయినా అవ్యక్తంగా సూక్ష్మంగా నీటిలో అంతటా వ్యాపించి ఉన్నట్టే సత్స్వరూపం అనేది సూక్ష్మాతి సూక్ష్మంలో ఆత్మ జగత్తుకు మూలకారణమై అంతటా వ్యాపించి ఉంది. అందుచేతే ఆ సత్స్వరూపమైన ఆత్మవే నువ్వు, అంటే తత్వమసి.
తండ్రి, నా కళ్ళు తెరిపించారు.
<laughs>
నా అహంకారం అణిగిపోయింది. ఇన్నాళ్ళు నేనెంత అజ్ఞానాంధకారంలో ఉన్నానో అర్థమైంది. మీరు బోధించిన తత్వమసి అనే మహావాక్య జ్ఞానం బోధపడింది. మీరే నా అసలైన గురువుగారు. మీకు వేవేల ప్రణామాలు, ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించండి గురుదేవా.
శుభం భూయాత్.
మీరింతవరకు శ్వేతకేతువు ఉపనిషత్ కథ విన్నారు. రేడియో నాటకీకరణ శ్రీమతి పివి శేషారత్నం, నిర్వహణ రొక్కం కామేశ్వరరావు. ఇందలి పాత్రలు పాత్రధారులు శ్రీయుతులు ఆరుణి వంకాయల సత్యనారాయణమూర్తి, కాత్యాయిని డి వసుమిత్ర, బాల శ్వేతకేతువు చిరంజీవి సాగి సంగమేశ్వర దీక్షిత్, శ్వేతకేతువు జి కృష్ణమూర్తి.